ఆర్టిస్టులు ఉన్నారు అందులో. లైక్ అంటే అప్పటికి చాలా మంది ఇప్పుడు అంటే మేబీ అప్పట్లో వాళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్టులు అయి ఉండొచ్చు.
చాలామంది
చాలా మంది స్టూడెంట్స్ కోసం యాక్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
Puneeth sir main villain, Puneeth sir. తర్వాత సత్యప్రకాష్ చేశాడు ఒక క్యారెక్టరు,
మన విజయ్ గారు, ఆ పెద్ద విజయ్ గారు చేశారు.
పెద్ద విజయ్ చేశాడు. అందరినీ ఒరే అంట. అదొక ఆశ్చర్యం ఏంటంటే మాకు అప్పట్లో ఏంటంటే ఒరే అని పిలుచుకుంటే ఆప్యాయత ఎక్కువ, అంత క్లోజ్ అయ్యాం.
ఓ
అరే సత్య నువ్వు రారా అనేవాడిని ఇలాగే. అరే అందరం ఒరే అని పిలుచుకో, మరీ పెద్దవాళ్ళు అయితే భయ్యా అనేవాళ్ళం, అన్న అనేవాళ్ళం. కొంచెం పర్లేదు అనుకుంటే మాత్రం ఎరా అంతే.
ఇప్పట్లాగా సార్లు గురువు గారులు లేవా?
అస్సలు లేవు అప్పుడు.
ఓకే.
ఎక్కువ ప్రేమ అంటే ఎరా, లేకపోతే బ్రదరు. బ్రదర్ అయినా భయ్య అనేది ఈ మధ్య కాలంలో వచ్చింది, బ్రదర్.
యాక్చువల్గా మన శివాజీ గారు వీళ్ళందరూ కూడా అప్పుడు కొత్త అప్కమింగ్.
మర్చిపోయాను చెప్పడం, శివాజీ శివాజీ రాజా, వీళ్ళందరూ ఈ శివాజీ కానీ శివాజీ రాజా కానీ ఒరే అని పిలుస్తారు ఇప్పటికి.
శివాజీ రాజా గారు,
ఇదే చెప్పేది, వీళ్ళందరూ మా బ్యాచే.
ఓకే.
ఎరా శివాజీ రాజా అంట, ఏంట్రా విజయ్ ఏం చేస్తున్నారు అంటే ఇప్పటికీ ఫోన్లో మాట్లాడుతుంటాం. వాడు మార్చి మాకి ప్రెసిడెంట్గా కూడా చేశాడు తెలుసు కదా.
యా, మాకు ప్రెసిడెంట్గా చేశారు. కాకపోతే ఇప్పుడు కొంచెం సినిమాలకు దూరంగా ఉంటున్నారు.
ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూస్ జరిగింది, ఇప్పుడు ఇప్పుడు బాగున్నాడు.
ఇండియాలో కంటే ఆయన బయట కంట్రీస్లోనే ఎక్కువగా ఉంటున్నారు.
నువ్వే బాగున్నాడు, well settled, ఇప్పటికీ ఎప్పుడైనా ఉంటే మాట్లాడతా ఫోన్ చేసి, ఏంట్రా అంటే చెప్పాలరా అంటాడు.
He's very good. బాగా మాట్లాడతారు. ఫోన్ చేస్తే అమ్మ నేనైనా ఎప్పుడైనా కాల్ చేసి సార్ ఇలాగా అంటే, అమ్మ శ్వేత కలుద్దాం అమ్మా, ఇస్తానమ్మా ఇంటర్వ్యూ, నేను ఎక్కడో ఉన్నాను.
అవును అవును.
ఫోన్ చేయగానే ఏంటమ్మా శ్వేత ఏం చేస్తున్నావు?
ఇంకోటి ఇంకా రఘుబాబు మర్చిపోయాను మళ్ళీ, గిరిబాబు కొడుకు ఎరా అంట నేను.
రఘుబాబు గారు. ఓకే.
ఆడంత పెద్దోడైనా సరే
వీళ్ళందరూ మీకంటే ఏజ్లో పెద్దవాళ్ళు
పెద్దవాళ్ళు అయినా కూడా నాకేంటో తెలియదు అప్పట్లో ఉత్సాహంను ఫ్రెండ్ సర్కిల్. నా ఫ్రెండ్ అంటే ఒరే అనాలి, లేదంటే దూరంగా పెట్టేవాళ్ళం, సార్ అనేవాళ్ళం, లేదంటే ఏమండి అండి ఇలాగ, లేకపోతే బ్రదరు అంతవరకే, అన్న దూరంగా ఉంటే.
ఓకే.
అదే దగ్గర అయ్యే కొద్దీ ఏంటంటే ఒరే.
<laughs>
రఘుబాబుకి నాకు ఫస్ట్ నుంచి ఒరే అని నేను పిలిచేవాడిని, అలవాటు చేసుకున్నా. నేను వాడు కలిసి ఆది సినిమాకి వెళ్ళాం,
ఆది
వైజాగ్ దగ్గర Vizianagaram shooting.
Okay.
Vizianagaram Korukonda high school అంటారు, ఐడియా ఉంది మీకు?
విన్నాను సార్.
సైనిక్ హై స్కూల్ అంటారు దాన్ని, సైనిక్ది. దాంట్లో పెద్ద స్విమ్మింగ్ పూల్ అమ్మ. స్విమ్మింగ్ పూల్ మ్యాక్సిమం ఈ రోజున ఉండేది ఫైవ్ ఫీట్ నుంచి త్రీ ఫీటు టూ ఫీట్ వరకు వెళ్తుంది. లెంగ్త్ ఫైవ్ ఫీట్ కంటే ఎక్కువ ఉండదు.
ఓకే.
సైనిక్ స్కూల్ కాబట్టి అది six feet eight feet height అనమాట, లోతు అనమాట, అంత డీప్గా ఉండేది.
అబ్బా!
మాకందరికీ షూట్ అయిపోయింది ఆ రోజున, four o'clock three o'clock అయిపోయింది షూటు, అనుకున్న సీన్ అయిపోయింది.
వి వివి వినాయక్ మంచి ఫ్రెండ్, నువ్వు నువ్వు ఫ్రెండే చెప్పాను కదా ఇందాక ఫస్ట్ మూవీ.
ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో మీకు అందరూ నువ్వు నువ్వు ఏరావరే ఫ్రెండ్సే కదా!
అంతే మొత్తం ది- మన వినాయక్ ఏంటి, పూరి జగన్నాథ్ ఏంటి,
హ్మ్.
చాలామంది డైరెక్టర్స్ ఇప్పుడున్న డైరెక్టర్స్ మ్యాక్సిమం నువ్వు ఫ్రెండ్సే.
ఓకే.
స్విమ్మింగ్ పూల్ పెద్దది, నాకు స్విమ్మింగ్ వచ్చు, జూనియర్కి బాగా చేస్తాడు చిన్నప్పటి నుంచి. విజయన నువ్వురా మన ఇద్దరం చేద్దాం అన్నాడు. సరే మేము ఇద్దరం కలిసి స్విమ్మింగ్ దిగాం.
హ్మ్.
ఆ చివరి నుంచి చివరికి ఎవరు ఫస్ట్ ఈదుకుంటారో వస్తారు అనుకునే లోపు వచ్చాము, ఈదుకున్నాము. నేను వాటర్లో ఉన్నాను. అన్నా నువ్వు పైకి రా అన్నాడు. ఎంత కాసేపు చేద్దాం కదా అన్న. లేదురా నువ్వు పైకి రా అన్నాడు. నేను సరే అని చెప్పి పైకి ఎక్కి వచ్చా.
హ్మ్.
వీడికి ఈత రాదు రఘుబాబుకి, చెంబుతో నీళ్ళు పోసుకునే రకం వాడు.
ఓహ్! <chuckles>
ఎక్కడికి వెళ్ళినా చెంబు తీసుకెళ్తాడంటారు చూసారా.
ఆ!
ఆడు కాళ్ళు మాత్రం పెట్టి కాళ్ళతో కొడుతున్నాడు ఇలా ఇలా వాటర్ని.
హ్మ్.
ఆడ ఒక తోపు తెస్తాడు జూనియర్.
ఆ!
విజయన్న నువ్వు లాగొద్దు, అస్సలు రఘుబాబు లాగొద్దు నువ్వు అంటాడు.
ఓకే.
ఆడే నీళ్లు మింగేస్తున్నాడు. ఏ అది కాదు బాబు నువ్వు ఉండని చెప్పేసి దూకి ఆడ లాక్కొద్దాం అంటే ఆడ నన్ను ముంచేస్తున్నాడు. ఇప్పుడు నీళ్ళలో పడ్డవాడి దగ్గరికి వెళ్తే వాడు సేవ్ అవడం కోసం ఏది ఆలోచించడు.
ఆ! అవునవునవును.
ఎలాగైతే పట్టుకున్నాను అని ఈ రోజుకి వాడు ఇండస్ట్రీలో చెప్పుకుంటాడు, నాకు ప్రాణభిక్ష పెట్టింది విజయ్ అని. ఇప్పటికీ ఎవరితోనో కూర్చున్నాడంటే ఆర్టిస్టులతోటి నా గురించే మాట్లాడతాడు.
అబ్బా! ఆ!
ఒరే
అంటే అది జస్ట్ కామెడీగా చేసిన
కామెడీగా చేసిందే, కాకపోతే లాక్కొచ్చేసి ఎవడి మాట వినలా.
ఓకే.
జూనియర్ ఏంటంటే అప్పుడు చిన్నపిల్లడు, ఆది సినిమాలు ఎంత ఏజ్ ఇరవై ఏళ్ళు ఉంటాయో నాకు తెలిసి.
యెస్.
విజయన్న అన్న, విజయన్న అంటాడు నన్ను జూనియర్ కూడా. విజయన్న వదిలేసే అన్న, ఎందుకు రాడు పైకి చూద్దాం, అన్ని నాటకాలు వేస్తున్నాడు, ఈత వచ్చు అంటాడు.
అవును. <chuckles> హ్మ్.
ఆడికేం ఈత రాదు నాకు తెలుసు. ఇప్పటికీ కూర్చుని నా ప్రాణదాతరా నువ్వు, నిన్ను ఎలా మర్చిపోతాను అంటాడు ఫోన్ చేస్తే.
నైస్ సార్, చాలా బాగుంది. ఇండస్ట్రీలో మంచి మంచి పరిచయాలు, మంచి మంచి ఫ్రెండ్షిప్స్ మీకున్నాయి. అది మీ మంచితనం, మీ సంస్కారం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.